మెగాస్టార్ చిరంజీవి మళ్ళీ గాడ్ ఫాదర్ గా మారుతున్నాడు. భోలా శంకర్ గా స్పీడ్ పెంచాడు. బాలయ్య చిరు మధ్య ఇప్పుడు పూరి ఇరుక్కున్నాడు. ఇక నానితో సీక్వెల్ ప్లాన్ చేశాడు హను రాఘవపూడి. ఇలా సీనియర్ల నుంచి యంగ్ హీరోల వరకు ఈ వారం కొత్త కొత్త సినిమాల సరికొత్త ప్లానింగ్స్ షాక్ ఇస్తున్నాయి.
మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్య హిట్ తర్వాత భోలా శంకర్ షూటింగ్తో బిజీ అయ్యాడు. ఆ తర్వాత గాడ్ ఫాదర్ 2 పట్టాలెక్కుతుందట. ఈసారి తెరకెక్కేది ప్రీక్వెల్ అని తెలుస్తోంది. బాలయ్యతో పూరి మూవీ ప్లాన్ చేశాడు. అదే దసరాకు పట్టాలెక్కుతుందట. కథ కథనం సిద్ధమైందని తెలుస్తోంది. చిరుతో పాటు బాలయ్య ప్రాజెక్టులు ప్లాన్ చేసి బిజీ అవుతున్నాడు పూరి. అనిల్ రావిపూడి మేకింగ్లో బాలయ్య చేసే సినిమా షురూ కాబోతోంది. ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తయ్యాయట. ఎలాగో అన్స్టాపబుల్ సీజన్ 2 పూర్తయింది కాబట్టి బాలయ్య కూడా అనిల్ రావిపూడి సినిమాతో బిజీ కానున్నాడు. నేచురల్ స్టార్ నాని దసరా మూవీతో దండెత్తబోతున్నాడు. ఆల్రెడీ టీజర్ సాంగ్స్ తో ప్రమోషన్లో ఎమోషన్ పెంచాడు. అలానే ఫాదర్ డాటర్ సెంటిమెంట్ డ్రామాతో బిజీ కానున్నాడు. సీతారామం హిట్ తర్వాత హను రాఘవపూడి నానితో సినిమా ప్లాన్ చేశాడట. గతంలో హిట్ అయిన కృష్ణగాడి వీరప్రేమగాథ సీక్వెల్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఆ ప్రాజెక్టు పట్టాలెక్కనుంది.